హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో rasgullaని చాలా స్పాంజీగా అండ్ జ్యూసీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చిన్న చిన్న టిప్స్ని కనుక పాటిస్తూ ఈ స్వీట్ రెసిపీని చేసుకుంటే చాలా చక్కగా బయట షాప్స్లో దొరికే విధంగా చాలా స్పాంజీగా. దీనికోసం ముందుగా ఇక్కడ నేను 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే నార్మల్ మిల్క్ అయినా టోన్డ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ అడుగు ఎక్కడా కూడాను మీగడ కట్టకుండా అలానే పైన కూడా వెన్న తేలకుండా మొత్తంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా పొంగేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. మనకి మీగడ కూడా పైన పేరుకోకూడదు. ఇలా ఎడ్జెస్ అనేవి కూడా తీసుకుంటూ మొత్తంగా పాలని ఇలా కలుపుకొని ఇలా పాలు అనేవి పొంగాక ఒక 2 నిమిషాలు కాస్త ఇలా మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పాలని మనం విరగొట్టుకోవడానికి వేరేగా ఒక బౌల్ తీసుకొని అందులోకి లెమన్ వాటర్ కానీ లేదంటే వెనిగర్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వెనిగర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వెనిగర్ తీసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్ వాటర్ కూడా వేసుకొని పాలను విరగొట్టుకుంటున్నాను. ఒకవేళ లెమన్ కానీ తీసుకుంటే ఇదే అందులో కూడా వాటర్ని యాడ్ చేసుకొని పాలను విరగొట్టుకోవాలి. ఇక్కడ పాలను పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా ఒక 2 నిమిషాలు మీగడ పేరుపోకుండా బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెనిగర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలను విరగొట్టుకోవాలి. ఇక్కడ నేను వేసుకున్న క్వాంటిటీ అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి పాలు విరగడానికి. కాస్త ఎక్కువ పట్టొచ్చు, లేదంటే మనం తీసుకున్న క్వాంటిటీలోనే మిగిలిపోవచ్చు. చూసుకొని వాటర్ని ఇంకా వెనిగర్ని సమానంగా తీసుకొని పాలను బాగా విరగొట్టుకోవాలి. మనకి పాలు అనేవి కంప్లీట్గా ఎప్పుడు విరిగినట్టు తెలుస్తుందంటే వాటర్ మనాన వాటర్ ఎల్లోగా వచ్చేస్తాయండి. అలానే పన్నీర్ మనాన పన్నీర్ వచ్చేస్తుంది. అలా వస్తేనే మనకు కంప్లీట్గా పాలు అనేవి విరిగినట్టు. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా ఒక క్లాత్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా విరగొట్టుకున్న పాలను కూడా వేసుకొని మొత్తంగా వాటర్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలండి. ఇలా తీసుకున్న పన్నీర్లోకి మంచినీళ్ళను కూడాను ఒక 2 కప్పుల వరకు వేసుకొని మొత్తంగా పన్నీర్ని కడుక్కోవాలి. ఎందుకంటే మనం వేసుకున్న వెనిగర్ స్మెల్ అనేది బాగా ఉంటుంది, ఆ టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ స్మెల్ ఇంకా టేస్ట్ అనేది పోయేంత వరకు ఒక 2 కప్పుల వరకు వాటర్ని ఇలా వేసుకొని మొత్తంగా కడిగేసుకొని మళ్ళీ ఇంకోసారి గట్టిగా వాటర్ మొత్తం పోయేటట్టు గట్టిగా పిండేసి వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలి. వీలైనంత మట్టుగా వాటర్ అనేది ఎక్కడా లేకుండా గట్టిగా ఇలా పిండుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇలా వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసుకున్న పన్నీర్ని ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకొని మొత్తంగా పొడి పొడిగా ఇలా చేసుకోవాలి. ఇలా మొత్తంగా చేసుకున్నాక ఫింగర్స్తో కాకుండా ఇలా చేత్తో గనక అడిచిపెట్టి ఒత్తుకుంటూ ఉంటే మనకి సాఫ్ట్ డవ్లా తయారవుతుందండి. ఒక 5-6 నిమిషాలు కనుక బాగా ఇలా ఒత్తుకుంటే మనకి మెత్తగా చపాతీ ముద్దలా తయారైపోతుంది పన్నీర్ అంతా కూడాను. ఇక్కడ నేను చూపించిన విధంగా చేత్తో ఒత్తుకుంటూ చపాతీ ముద్దలా పాముకోవాలి. ఇలా ఈ విధంగా కనుక ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటే చాలా సాఫ్ట్ డవ్లా ప్రిపేర్ అయిపోతుంది. అలా అయితేనే ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న rasgulla అనేది చాలా స్పాంజీగా సాఫ్ట్గా వస్తుందండి. ఒకవేళ కనుక ఎక్కడైనా క్రమ్స్లా ఉండిపోతే కనుక ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రాగా ఇలా ఒత్తుకోండి, చాలా సాఫ్ట్ డవ్లా అయిపోతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా డవ్ అనేది ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఉంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి. మరీ పెద్దగా అయితే కనుక మనం షుగర్ సిరప్లో వేసుకున్నాక rasgulla అనేది కాస్త ఇంకా ఎక్స్ట్రా ఉబ్బుతుందండి. అందుకనే తీసుకునేటప్పుడే ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని రౌండ్ బాల్స్లా ఇలా రెండు చేతుల మధ్యలో అదుము పెట్టుకుంటూ రౌండ్గా చుట్టేసుకొని అన్ని ఉండలను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మరీ ఎక్కువగా ప్రెస్ చేసి రౌండ్ చుట్టకూడదు, జస్ట్ అలా నార్మల్గా మనకు షేప్ వచ్చేటట్టు ఇలా రౌండ్ చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కడ కూడా పైన పగుళ్ళు అనేవి లేకుండా వీలైనంత మట్టుగా ఒత్తుకునేటప్పుడు చూసుకోండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. అన్నింటినీ కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 1 లీటర్ పాలకి దగ్గర దగ్గరగా ఒక 15-16 వచ్చాయండి rasgulla అనేవి. సో మీరు చూసుకొని సైజుని బట్టి తక్కువ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పెద్దవి కనుక చేసుకుంటే కనుక మ్యాక్సిమం 10 అలా వస్తాయి. నేను కాస్త మీడియం సైజులో చేసుకున్నా కాబట్టి 15-16 వచ్చాయి నాకు ఇక్కడైతే. ఇలా అన్నింటినీ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల వరకు షుగర్ని వేసుకుంటున్నాను. 2 కప్పుల షుగర్కి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. అంటే ఒక కప్పు షుగర్కి 2 కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ నేను 4 కప్పుల వాటర్ అనేది వేసుకొని స్టవ్ ఆన్ చేసి షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యాక కాస్త రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేవి కాస్త రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తంగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కనుక విడిచిపెట్టేస్తే మనకి బాల్స్ అనేవి కంప్లీట్గా సైజ్ అనేవి చేంజ్ అవుతుందండి నెమ్మదిగా. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే కనుక ముందు వేసుకున్న సైజ్ కంటే కాస్త ఉబ్బినట్టున్నాయి కదా. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఇంకో 10 నిమిషాలు కనుక కుక్ చేసుకుంటే మనకి షుగర్ సిరప్ అనేది హాఫ్ క్వాంటిటీ అయిపోవాలి. చూసారా, మనం ముందు వేసుకున్న సైజ్ కంటే చాలా పెద్దవిగా వచ్చాయి rasgulla అనేది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. వీటిని బాగా చల్లారాక సర్వ్ చేసుకుంటే కనుక చాలా స్పాంజీగా జ్యూసీగా ఉంటాయండి. కావాలి అనుకుంటే ఇలా వేడిగా ఉన్నప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు. బట్ కావాలి అనుకుంటే పైన కాస్త షుగర్ సిరప్ని వేసుకుంటూ సర్వ్ చేసుకోండి. బట్ చల్లారాకనే చాలా బాగుంటాయండి వీటి టేస్ట్. ఇంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ అయినా సింపుల్గా ఇంట్లోనే రసగుల్లాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా స్పాంజీగా ఉంటాయి, అలానే చాలా జ్యూసీగా కూడా ఉంటాయి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను, ఇలా ప్రెస్ చేసి కనుక చూసుకుంటే ఒకసారి ఇలా ప్లఫ్ అయ్యి మళ్ళీ ఓపెన్ అయిపోతుందండి అదే సైజులో. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా rasgulla అనేది ప్రిపేర్ అయినట్టు. చిన్న చిన్న టిప్స్ని కనుక పాటిస్తూ చేసుకుంటే ఎన్ని కావాలంటే అన్ని రసగుల్లాలని ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకొని ఈ సమ్మర్లో పిల్లలకి డిఫరెంట్గా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి పాలతో.